నిన్నటి రోజున జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు చెప్పిన మొట్టమొదటి అంశం ఏంటంటే, చంద్రగిరి నియోజకవర్గంలో అత్యధికంగా లక్ష పైచిలుకు క్లైమ్స్ వచ్చాయి, అత్యధికంగా లక్ష పైచిలుకు క్లైమ్స్ వచ్చాయని చెప్పడం జరిగింది. దాని మీద ఒక చిన్న బాబు, అబ్బాయి, పిల్లోడు, ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తి తాత అంటూ దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి పదహైదు పది సంవత్సరాల పైన ప్రతిపక్షంగా ఉండి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన నీ వయసు కన్నా యాభై సంవత్సరాలు పైబడిన వ్యక్తి మీద నిన్న నువ్వు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరు అన్ని కొన్ని మాటలు ఉన్నాయి. ఒకటి, మొట్టమొదటిది దొంగ ఓట్లు. దొంగ ఓట్లు అనేది ఇది ఖచ్చితంగా మీరు మీ నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి హయాంలో వందకు వెయ్యి శాతం జరుగుతుంది. దానికి సంబంధించిన ఆధారాలతో సహా election commission of India plus P M O ఆఫీస్లో కంప్లైంట్ నెంబర్ ఉంటుంది. దేవర మనోహర్ అనే వ్యక్తి నిన్న నెల తొమ్మిదవ తారీఖు రైజ్ చేసింది. Complaint number triple zero seven six zero six. P M O ఆఫీస్కి ఫోన్ చేసి మీ నాన్న ఎలాగో సీఎంఓ ఆఫీస్లో పేచి కదా, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని పెద్దోడు కదా, కనుక్కోమను ఒకసారి. పిఎంఓ ఆఫీస్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర complaint number triple zero seven six zero six ఉంటుంది. సో ఒక్కసారి కనుక్కోండి, దొంగ ఓట్లు ఉన్నాయా లేవా, దానికి సంబంధించిన ఆధారాలు ఏంటని కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పిఎంఓ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నువ్వు, ఎందుకంటే దొంగ ఓటు అంటే నీకేందో ఎగ్జాంపుల్ చెప్తా చూడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మీ తండ్రి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ నువ్వు పదో తరగతి చదువుతున్నప్పుడు ఒక చిన్నది, అంటే నువ్వు పదో తరగతి చదువుతున్నావు అంటే నీ వయసు పదహైదు సంవత్సరాలు. పదహైదు సంవత్సరాల వయసులో నీకు ఓటర్ ఐడి ఉన్నాయి, కొన్ని తుమ్మలు ఉంటూ పోయి ఓటు వేయాలని దొరికావు చూడు, దాన్ని దొంగ ఓటు అంటారు. ఫస్ట్ దొంగ ఓటుకి అడ్రస్ తెలుసుకో. సెకండ్ పాయింట్, దొంగ ఓటు తర్వాత మేము ఏమీ చేయలేదు, మేము లేవు అన్నట్టు మాట్లాడినావు. దానికి ఆధారాలు చెప్తాను నేను. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మీరు డిపెండెంట్గా ఉన్నారు అంటే ఎలక్షన్ అఫిడవిట్లో మీ నాన్నగారు చెప్పిన దాంట్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మీరు డిపెండెంట్. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి మీరు ఎమ్మెల్యే అభ్యర్థి. అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్న నువ్వు డిపెండెంట్గా ఉన్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్తూ చేస్తున్నావు. అంటే నీకు కనీసం రాజకీయ అవగాహన లేదు. కనీసం మొట్టమొదటిసారి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే నీ ఓటు హక్కు వినియోగించుకున్నావు. మొట్టమొదటి నువ్వు ఓటు హక్కు వినియోగించుకుంది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. ఒక్కసారి ఓటేసిన నువ్వు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అనేది ఎంత హాస్యాస్పదమో నీకే తెలుసు. అంటే మీ తాతతో చదువుకున్న వాళ్ళందరూ తాతలు కాదు. బహిరంగంగా మనం పబ్లిక్లో మాట్లాడుతున్నామంటే సంస్కృతి సంప్రదాయాలు నేర్చుకో. ఒకవేళ మీ నాన్న అమ్మ నేర్పించకపోతే నేర్చుకో, నేర్చుకొని పబ్లిక్ ఎలా మాట్లాడడం నేర్చుకో. నెక్స్ట్, నువ్వు ప్రజాప్రతినిధి అని చెప్తున్నావు. నేను నిన్న ఎలక్షన్ ఈఆర్ఓ Election returning officer Nishant Reddy గారు, ఆర్డీఓ గారి సమక్షంలో దాదాపు ఇరవై మూడు మీటింగులు జరిగినాయి. ఒక్క మీటింగ్ కానీ నువ్వు కానీ మీ బాబు కానీ వచ్చారా ఇప్పటి వరకు? రాకపోగా మీకు తెలిసింది ఏం తెలుసని నువ్వు మాట్లాడినావు? నేను చెప్తా చూడు డేటా. ఇప్పుడు వరకు చంద్రగిరి నియోజకవర్గంలో ఫామ్ సిక్స్లో అప్రూవ్ చేసినది ఇది ఇరవై ఆరు వేల ఓట్లు యాడ్ చేశారు మీరు. ఇరవై ఆరు వేల ఓట్లు పైచిలకు యాడ్ చేశారు. ఇవి ఫామ్ సిక్స్లో వచ్చింది. ఫామ్ సెవెన్ డిలీషన్లో పద్దెనిమిది వేల పైచిలకు యాడ్ చేశారు. మైగ్రేషన్ అని చెప్పి అంటే వేరే ప్రాంతాల నుంచి మా ప్రాంతాలకు వచ్చి నిన్న కూడా మీరు దాదాపు పదహారు వేల ఓట్లు యాడ్ అయినాయన్నారు. ఏ విధంగా యాడ్ అవుతాయి? ఆ మైగ్రేషన్ కింద పదమూడు వేల ఓట్లు అంటే మొత్తం వెరసి రెండు లక్షల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో రెండు లక్షల తొంభై ఒక్క వేలు ఉన్న ఓట్ బ్యాంకింగ్ కాస్త ఈరోజు మూడు లక్షల ఎనిమిది వేలు అయింది. అంటే ఎక్కడ కూడా కానీ నువ్వు ఏ ఎలక్షన్ తీసుకున్నా సరే హార్డ్లీ అంటే ఎంత పెద్ద నియోజకవర్గం అయినా సరే ఒక జనరల్ ఎలక్షన్ నుంచి ఇంకో జనరల్ ఎలక్షన్ని రెండు నుంచి నాలుగు పర్సెంట్ మాత్రమే పెరుగుతుంది. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో అత్యధికంగా ఎనిమిది పర్సెంట్ పైచిలుకు, అంటే నిన్ననే ఈఆర్ఓ గారు చెప్పారు ఇరవై వేల ఓట్లు పెరిగినాయి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓటు బ్యాంక్ ఉంటే ఈరోజు మూడు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఓట్లు పెరిగాయని చెప్పారు. సాక్షాత్ ఇది ఎలక్షన్ వాళ్ళకు లక్ష పైచిలుకు. ఇది అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు ముసాయిదా కమిటీకి డ్రాఫ్ట్ చేసిన దాంట్లోనే డెబ్బై నాలుగు వేలు. ఇదేదో నేను చెప్పడం లేదు, ఇది సాక్షాత్తు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్. ఎవరు ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు మీరు ఇచ్చిన రిపోర్ట్ డెబ్బై ఆరు వేల పైచిలు క్లెయిమ్స్ ఫామ్ సిక్స్ రూపంలో వచ్చాయని. ఇప్పుడు అక్టోబర్కి గత రెండు నెలలతో పోల్చుకుంటే మొత్తం లక్ష పైచిలు క్లెయిమ్స్ వచ్చాయి. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నువ్వు దాన్ని తీసుకొచ్చి చూస్తూ నువ్వు బిహేవ్ చేస్తున్నావు. దీంట్లో నీకు ఒక విషయం చెప్తున్నావు, నీకు తెలియని విషయం, నువ్వు మర్చిపోయినావు ఉన్నావో తెలియదు నాకు. నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు ఏదో చూసుకుంటూ చదువుకుంటున్నావు, దాంట్లో ఒకటి చెప్పినావు నువ్వు, ఒక ఇంటికి రెండు ఓట్లంట, మూడు ఓట్లంట, ఒకటిన్నర ఓటు అంట. ఒకటిన్నర ఓటుని యాడ్ చేసే చెప్పిన అభ్యర్థి ఎవరున్నా ఉంటారంటే నువ్వు ఒకనివే బాబు. అబ్బాయి ఒకటిన్నర ఓటు కూడా యాడ్ చేస్తారా ఓటరు? ఒక ఓటు యాడ్ చేస్తారు, రెండు ఓట్లు యాడ్ చేస్తారు, మూడు ఓట్లు యాడ్ చేస్తారు. ఒకటిన్నర ఓటు యాడ్ చేసే ఈ ఎలక్షన్ కమిషన్ ఉంటుందా? చెప్పే ఎమ్మెల్యే అభ్యర్థి నువ్వే అని కూడా నేను ఈ సమావేశంగా తెలుసుకుంటున్నా. మూడోది, నువ్వేమో నిన్న ఎంఎస్ లండన్ అని పెద్దది పెట్టి కుక్కర్లు ఇచ్చావు. నీలాగా ఎంఎస్ లండన్ అని నా నియోజకవర్గ ప్రజల్లో కూడా చదువుకోవాలని ఉంటుంది కదా వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా అనుభవిస్తారు కదా, వాళ్ళకు కూడా ఒకటి ఉంటుంది కదా ఎంఎస్ లండన్ నేను కూడా చదువుకోవాలని పెద్ద బాక్స్ వేసి వచ్చావు. నువ్వేమి దొంగ ఓట్లు లేవనే దానికి అమర నిరాహారం చేస్తావు. నీ అమర నిరాహార దీక్ష చంద్రగిరి బస్ స్టాండ్ కట్టేదానికి చెయ్యి. నీ అమర నిరాహార దీక్ష ఎర్రావారిపురం చిన్నగుటికల్లో నా రైతు సోదరులు నాతో పాటు కష్టకాలంలో రైతు పండించే పంట, అది టమాటా కావచ్చు, వరి కావచ్చు, మామిడి కావచ్చు, నా నియోజకవర్గ ప్రజలు గిట్టుబాటు ధరలాగా రోడ్డు మీద పారేస్తున్నారు. దానికోసం శీతల గడ్డంగులు కట్టి శీతల గిడ్డంగులు కట్టించు.
దానికి అమర నిరాహార దీక్ష. చంద్రగిరిలో బస్ స్టాండ్ లేదు, పది సంవత్సరాలుగా అభివృద్ధి నెపంతో తాయిలాలు ఇస్తూ తాయిలాలే పరమావిధిగా ప్రజల్ని మోసగించి అభివృద్ధి నెపంతో అవినీతి చేస్తున్నటువంటి నీ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కానీ భాగవతం మొత్తం నేను బయటపెట్టా, దాని మీద కూడా కానీ విచారణ చేపిస్తా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనసేన టీడీపీ అభ్యర్థిగా నేనే బరిలో దిగుతా, నీకెవరు వద్దు, నీ వయసు ఇరవై సంవత్సరాలు, నాది ముప్పై సంవత్సరాలు, రా తెలుసుకుందాం. ఎక్కడైనా సరే ఎక్కడ ఏది దేని గురించి మాట్లాడమంటావు? నువ్వు ఇప్పుడు వరకు ఒక మీటింగ్ రాలా, నువ్వు ఎలక్షన్ డేటా చెప్తావు. ఒక్క మీటింగ్కి వచ్చావా నువ్వు? ఆల్ పార్టీస్ మీటింగు రాకపోగా నువ్వు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒకటన ఓటు యాడ్ చేసిన గురించి ఎలక్షన్ల గురించి చెప్తావు. ఇప్పుడు వరకు నువ్వు వేసిందే ఒకసారి ఓటు, నువ్వు మనం మనకు మాకు నేర్పిస్తేట. నెక్స్ట్ నీ యొక్క అమర నిరాహార దీక్ష ఉంటుంటే పాకాల మండలంలో రోడ్లు లేవు, రైల్వే జోన్ లేదు, దాని మీద చెయ్యి. రామచంద్రాపురం మండలంలో ఒక రాయలవారు కట్టించినటువంటి చెరువుకి ఇంతవరకు పర్యాటకంగా అభివృద్ధి చేయాల, దాని గురించి. తిరుమల తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో పర్యాటకంగా ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయి. మూలస్థాన ఎల్లమ్మ గుడి కావచ్చు, లేదా శ్రీనివాస మంగాపురం కావచ్చు, తిరుచానూరు రోమాడు, వీటి మీద నీ యొక్క అమర నిరాహార దీక్ష. లేదంటే మంగళం నుంచి శెట్టిపల్లికి పోయే రోడ్డు ఇలా ఇన్ని రోజులు నీ తండ్రి మళ్ళా పది సంవత్సరాలుగా తుడాలో దాదాపు ఐదు వందల కోట్ల పైన అవినీతి జరిగింది. ఇంతవరకు ఐదు కోట్లు వేసి రోడ్డు వేసేదానికి లేదు మీ. కానీ మీరు యాభై కోట్లు పెట్టి తాయిలాలో ముంచుతారు. మీ యొక్క అమర నిరాహార దీక్షలు ఉంటే ఈ యొక్క అభివృద్ధి మీద చేయండి. కానీ మీలాగా ఎంఎస్ లండన్ చదువుకోవాలని అభ్యర్థికి ఏమైనా చేస్తారా మీరు పది సంవత్సరాలుగా? చేయకపోగా అమర నిరాహార దీక్ష చేస్తా అంటావు. నెక్స్ట్ మీరు చెప్పినారు తిరుపతి పరిసర ప్రాంతాల నుంచి వచ్చి పదహారు వేల పైచిలకు ఓట్లు నూట అరవై బిల్డింగ్లు కట్టినారండి. ఓహో, నీకు అది ఇది లెక్క కరెక్ట్గానే ఉంటుందిలే, ఎందుకంటే తమ తండ్రి తుడా చైర్మన్, మీరు తుడా చైర్మన్, తుడా దగ్గర పర్మిషన్ ఇచ్చే బిల్డింగ్లన్నీ మనమే కదా ఇచ్చేది, కాబట్టి ఈ ఈ లెక్క కరెక్ట్గా ఉంటుంది. నూట అరవై బిల్డింగ్లు కట్టినారు, దాంట్లో ఐదు వేల రెండు వందల కుటుంబాలు ఉన్నాయి, పదహారు వేల పైచిలకు వచ్చా. అంటే నీ లెక్క ప్రకారం తిరుపతి రూరల్లో పదహారు వేల ఓట్ బ్యాంక్ పెడితే నిన్న ఎలక్షన్ ఈఆర్ఓ చెప్పిన ప్రకారం ఇరవై ఐదు వేల ఓట్లు ఫామ్ సిక్స్లో యాడ్ చేస్తే మిగతా ఆరు మండలాల నుంచి అంటే ఎనిమిది వేల ఓట్లు ఓట్లు వచ్చింది, లేదా తొమ్మిది వేల ఓట్లు పెరిగినాయా? మరి కరోనా చనిపోయిన డెత్ ఓటర్స్ అని ఏమైపోయినారు? కరోనా దాదాపు రెండేళ్ళు సఫర్ అయ్యారు, డెత్తర్స్ లేరా? నివర్ తుఫాన్ కారణంగా చనిపోయిన వాళ్ళు లేరా? వీళ్ళందరికీ పోతే ఎయిట్ పర్సెంట్ అత్యధికంగా చంద్రగిరి నియోజకవర్గం పెరిగిందంటే ఇదంతా మీ మీ యొక్క వృద్ధానం కదా. మీరు రామచంద్రాపురం మండలం నుంచి చిట్ట చివరి పోలింగ్ బూత్ రామచంద్రాపురం మండలం నుంచి ఎర్రాపారు వరకు ఉన్నటువంటి మొట్టమొదటి పోలింగ్ బూత్ వరకు ఎంతమంది బిఎల్ఓలతో మీ నాన్న కాన్ఫరెన్స్ పెట్టి మిత్రులారా, పెద్దలారా, ఆత్మీయులారా అని పెట్టే వీడియో క్లిప్స్ అన్నీ కూడా కానీ ఆడియో క్లిప్స్ అన్నీ కూడా కానీ పిఎంఓ ఆఫీస్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నాయి, అది కూడా తెలుసుకో. వీటన్నిటిని చూసుకొనే చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. నీ యొక్క అభివృద్ధి అంటే ఏంటంటే చంద్రగిరి నియోజకవర్గం చూస్తే చంద్రగిరి కాదు, మీ తుమ్మలగుంట ఏరియాకు వచ్చి చూస్తే రోడ్లు చూస్తే తెలిసిపోతుంది ఏంది మన పరిస్థితి, మనం ఎంత అభివృద్ధి చేసామనేది.
కాబట్టి బాబు, అబ్బాయి చిన్నడా, నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు ధనబలంతో వస్తున్నావు, నేను పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో ప్రజాబలంతో వస్తున్నా. ఈ రోజుకి మొట్టమొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నుంచి జనసేన పార్టీ మాత్రమే నువ్వు మీరు చేస్తున్న అన్యాయాలు అక్రమాలపైన బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టింది జనసేన పార్టీ ఒకటే. తుమ్మలగుంటలో మీరు లాక్కుండా ఇరవై ఐదు ఎకరాలకి ప్రెస్ మీట్ పెట్టింది మనమే. లేదు తుడాలో మీరు చేస్తున్న అవినీతి గురించి, మీరు చేస్తున్న బెంచ్ల గురించి, మీరు ఇస్తున్న చీరల గురించి, లేదా మీరు ఇస్తున్న కుక్కర్ల గురించి, లేదా మీరు ఇస్తున్న స్వీట్ బాక్సుల గురించి మొట్టమొదటిగా వాయిస్ రైజ్ చేసింది జనసేన పార్టీ. నెక్స్ట్ ఎన్ని నేషనల్ హైవే బాగుండా పనబాకంలో రోడ్లు కోల్పోయిపోతూ ఉంటారు, వాళ్ళకి అన్యాయం చేయకపోగా మీ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండి నిడిపించారు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోవాలా. ఇవన్నీ కూడా కానీ ప్రజలు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో హలో చంద్రగిరి బాయ్ బాయ్ చెవిరెడ్డి చెప్పే కాలం కూడా తొందరలో వచ్చింది. అది కూడా కానీ మూడు నెలల్లో చేసి చూపిస్తాం. నేను ఈ యొక్క మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నా, నీకు ఓట్ల గురించి కానీ ఓట్ల స్టాటిస్టిక్స్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదు నీకు. ఎందుకంటే నువ్వేమో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో డిపెండెంట్గా ఉన్నావు. ఈరోజు మూడు వందల యాభై కోట్లు ఉన్నటువంటి మూడు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు ఉన్నటువంటి ఒక చిన్న చిన్న సూట్ కేస్ కంపెనీలు, తుమ్మలగుంటలో ఉన్నటువంటి పదమూడు సూట్ కేస్ కంపెనీలకి మీరు మేనేజింగ్ డైరెక్టర్. ఇవన్నీ కూడా కానీ ప్రజలు గమనిస్తున్నారు. కేవలం మీ నాన్న ఓడిపోతాడనే నెపంతో నిన్ను ముందరాకు తీసుకొచ్చినావు. నువ్వు ఎలా ఉండాలంటే నేను చెప్పిన సమస్యలు తాతకి దగ్గు గురించి చెప్పినట్టు ఉండాలి. అంటే మన వాళ్ళు చెప్తారు తాత ఇలా దగ్గు అని, ఆ విధంగా చెప్పినట్టు ఉండాలి నువ్వు. అంటే ఇలాంటి కాకమ్మ కథలన్నీ చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు వినే స్థితిలో లేరు. ఖచ్చితంగా మీకు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రాజకీయ సన్యాసం చేస్తాం. కంప్లీట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్యామిలీని ఇంటికి పంపిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. రెండో పాయింట్, మేము ఆల్రెడీ పీఎం ఆఫీస్లో కంప్లైంట్ రేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా triple zero seven six zero అనే నెంబర్ వచ్చింది మా కంప్లైంట్ నెంబర్. ప్లస్ ఇప్పుడు వరకు ఈఆర్ఓలో చెప్పారు అరవై వేల క్లెయిమ్స్ వాళ్ళు అప్రూవ్ చేసిండారు. అరవై వేల claims. Claims is nothing but form six కావచ్చు, ఫామ్ సెవెన్ కావచ్చు, ఫామ్ ఎయిట్ కావచ్చు, అంటే మైగ్రేషన్ ఓట్లు కావచ్చు, కొత్తగా డిలీట్ చేసిన ఓట్లు కావచ్చు, కొత్త ఓట్లు అన్నీ కూడా వాళ్ళే అరవై వేలు అంటే క్లెయిమ్స్ నువ్వు ఒక లక్ష ఇరవై వేలు వచ్చిండవా? ఒకసారి ఆలోచించుకొని కూడా కానీ నువ్వు పెన్ను పేపర్ పెట్టుకుని ముందు వచ్చేటప్పుడు లేకపోతే నీతో పాటు పక్క ఉండే వాళ్ళన్నా కొద్దిగా చెప్పండి అబ్బాయికి, చెప్పి ఒక ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు స్టాటిస్టిక్స్తో రావాలని కూడా కానీ నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నా.
ఆ తమ్ముడు చెప్తున్నాను, నిన్న హుందాగా మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మాన్య చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్ళి చీఫ్ ఎలక్షన్కి ఒక వినతి పత్రం ఇచ్చి దొంగ ఓట్ల మీద మాట్లాడితే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మీరు ఇలా మాట్లాడారు తాతగారు, నాకు చాలా బాధగా ఉంది అన్నాడు ఆ తమ్ముడు. తమ్ముడు చెప్తున్న తమ్ముడు, గుమ్మడికాయల దొంగ అంటే ఎందుకు భుజాలు తరుముకోవాల్సి వచ్చింది? అక్కడ దొంగ ఓట్లు లేకపోతే నీ స్పందన ఎందుకు? అంత తొందరగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన ఆవశ్యకత ఏంటి? అలాగే దొంగ ఓట్ల గురించి మాట్లాడేటప్పుడు అలాంటి దొంగ ఓట్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు ఏం చెప్పాలి? దొంగ ఓట్లు ఉంటే దాన్ని నిర్మూలిస్తాము, నివారిస్తాము, మేము ఖచ్చితంగా వాటిని తీయడానికే ప్రయత్నిస్తామని ఒక నిజమైన నాయకుడు అయితే నువ్వు చెప్పిండాలి. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడావు? నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. దేనికి చేస్తావు? ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేయాలి? ఇంకో కొందరు దొంగ ఓట్లను కలుపుకుంటాము, లేకుంటే లేదని ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా? కా తమ్ముడు, ఎందుకు చేయాలనుకుంటున్నావో నువ్వు అది కొంచెం క్లియర్గా చెప్పు. అలాగే దొంగ ఓట్ల మీద స్పందించేది, దొంగ ఓట్లు రెడీ చేసుకుందే మీరు. గత ఎలక్షన్లో దొంగ ఓట్లే పునాదులు వేసుకొని దాన్ని ఎంతో అద్భుతంగా మేము ఎన్నో కానుకలు ఇచ్చామంటున్నాడు నిన్న ప్రెస్ మీట్లో. ఎవరిమ్మన్నారు కానుకలు? ఎవడబ్బా సొత్తు పంచుతున్నారు మీరంతా? కానుకలు ఎవరివి? నిన్నంతా కుక్కర్లన్నీ ఎందుకు పంచారు మీరు? అసలు చంద్రగిరి నియోజకవర్గంలో కుక్కర్ల పంపిణీ ఎందుకు జరిగింది? ఎలక్షన్ ముందు ఇవన్నీ స్టంట్లు కాదా? ఇవన్నిటి మీద పూర్తి అవగాహనతో బయటికి రా, లేదంటే నీకు టికెట్ ఇచ్చి తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా చింతిస్తావని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీని మీద పూర్తి వివరణ శ్రీ దేవర మనోహర్ గారు, చంద్రగిరి ఇన్ఛార్జ్ గారు మాట్లాడతారు.